అలా తల్లిగారి పేరు మీద ఎలాగుందా?
ఎలాగా
నిండా మొదలలో నేలారే పొద్దు నేలారే పొద్దు
నేలాలే పొద్దు నేలాలే పొద్దు
బాధపడేపోయా బాధపడేపోయా
బాధ బాధ పడిపోయి బాధ పడిపోయి
బాధలు బాధపడేపోయా బాధపడేపోయా
బాధ తల్లి బాధ పడిపోయి బాధ పడిపోయి
నిండా మదరల్లా నిండా మదరల్లా నిండా మదర నిండా మదరల్లా నేలారే పొద్దా నేలారే పొద్దు. అలా తల్లిగారి పేరు బాధపడిపోతుంది పోయేలా.
అమ్మా దాసి గదులారా
బాబా ఏమే
లేపు బాబా.
ఏ నొప్పి వచ్చేస్తుందా? నొప్పి వచ్చేస్తుంది అన్న తిన్నదేమన్నా అరగలేదేమో చూడు.
నొప్పి
గణపతి
మైక్ మైక్
అసలు పూర్తిగా తినేలేదే బాబా.
అంటే సగం తిన్నావేమో.
ఒలే నొప్పి వచ్చేది ఇంట్లో పడకలు ఈదిలో పోతే ఎవరు చూస్తారా?
మేము ఇంట్లో పడుకుంటే మా పొయ్యిలో పిల్లులు పడుకుంటున్నాయిలే.
ఆవా కావాలి పువ్వా కావాలి మా బాబు పిల్ల కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది?
అమ్మా దాసి గదులారా, అమ్మా అమ్మా నాయకలారా తెలియలారా, అమ్మా నా రెండమ్మా దాసులరా, అమ్మా అమ్మా
ఏకే తల్లి ఏమైందే బాబా? ఓయ్
వచ్చుకోయా బాబు వచ్చుకోయా.
నాకు ఒక్కొక్క నిపచ్చమ్మా.
అయ్యో
అమ్మా
అమ్మా బంగారుగా దేవుణ్ణి తెచ్చుకో, దేవుణ్ణి తెచ్చుకో.
నా కొడుకులో నా ఫోటో చెల్లా. అమ్మా అమ్మా అమ్మ నేను మరుగురిని కన్నారులా.
అయ్యయ్యో పిల్ల చాలా బాధపడిపోతుంది. ఓహో
నువ్వన్నారు బాబా.
అమ్మా అమ్మా ఇంత బాధ ఇప్పుడు పడలేదమ్మా.
మరి ఆరుగురికి అన్నారు కూడా.
అమ్మా
ఎంత బాధపడు
ఇంత బాధ పడలేదమ్మా.
అమ్మా
గోపురం పండుగ దేవుణ్ణి తెచ్చుకోవే.
అమ్మ దూలభరము చూడండిరా.
ఓహో
అమ్మా
యాడికే బాబు యాడికే నువ్వు ఏడుతుంటే నాకేడిపోతుంది.
అమ్మ దూలానికి తడియరా.
అమ్మ తోలనే తోలయ్యారే.
అమ్మా
అమ్మ బామ్మడిగా గోకులమండ.
అమ్మా బాబాయి బాధ అమ్మా.
అవును మరి మంచి బాధ కొడుతున్నాడు ఇలాంటి బాధ.
అమ్మా అమ్మా అమ్మా
ఓడ్చుకమ్మా ఓడ్చుకో. అయ్యా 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 ఓడ్చుకో ఓడ్చుకో మరి కూర్చేయండి.
అమ్మనే పడవా నేను అమ్మా.
ఒలే పిల్లంత బాధపడిపోతుందో.
ఓయ్ చాలా బాధపడిపోతున్నా బాబా.
ఈ ఎరకల పిల్ల ఎక్కడుందో ఏటో.
చూడే బాబా.
ఎరకల పిల్ల, ఎరకల పిల్ల,
తల్లి
ఎరకల పిల్ల, ఎరకల పిల్ల.
ఎరకలాల పిల్ల ఎరకలాల పిల్ల
రజవాడలగా రమవాడలగమ్మ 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 ఎరకలోల పిల్ల, ఎరకలోల పిల్ల. రమవల్లగొచ్చా రమవల్లగొచ్చా.
అబ్బా గోనికెట్లు గోనికెట్లు తిరుగుతుందో.
అమ్మ పిల్లలు రాయే.
లే లే ఏంటి ఎవరివే బాబు ఇలాగ వచ్చి
ఓ
ఏమేస్తావని వచ్చా?
ఏదో ఇయ్యాలంటే ఏం వేద్దాం వచ్చి నువ్వు?
ఏమేస్తావే? ఎవరికి ఎవరికి పూడేయాలా? బాగా కొడుకు వెయ్యి. నాకు ఇంకా రాలేదే, పద్నాలుగు నెలలు వచ్చింది ఇప్పటికి.
ఒలే ఒలే నువ్వు ఇంతగా పురుడేయడానికి వచ్చావా?
అది నెల చూడు.
ఒలే మీ అమ్మని రావంటే నువ్వు వచ్చేవంటే పనికి మళ్ళీ నా సైత్ కానా?
మా అమ్మ దాక్షారం తడకలట్టుకెళ్ళింది.
మీ అమ్మ దాక్షారం తడకలట్టుకెళ్తే నువ్వు గంగవరం సెంటర్లోని బుట్టలు అమ్ముకో.
తడకలు కాదమ్మా, తట్టలాంటి లేదా జడ్డీలు అమ్ముకున్న పర్లేదు.
పనికి మళ్ళీ నా సైత్ కానా? బుట్ట పక్కనైతే పిల్లగా బాధపడిపోతుంది చూడు. కస్తూరి కస్తూరి తీసుకురా, వెళ్ళి కస్తూరి తీసుకురా.
చూడమ్మా చూడు,
ఏ మీరు వేయలేదా?
మేము వేయమా, మేమెత్తే నువ్వెత్తుకే ఎవరు మలగంప కొటేషన్
పిల్లకి బట్టలు ఎక్కడ కుట్టుతారే?
గణపతి
గుమ్మడికానే ఉంది నా సైజుగానా.
ఒలే పిల్లకి బట్టలు ఎక్కడ కుట్టిస్తారే?
అయ్యయ్యో ఎక్కడ చాలా దూరం దుబాయ్లో కుట్టిందమే పైకి మీద వెళ్ళి ఇక ఎక్కడ సూట్ అవే బాబా దానికి
ఏ ఇక్కడ ఎక్కడ దొరకవా?
మా సరైన మా టైలర్ లేడు దానికి.
అక్కడే కొడతారు దీని సైజు.
ఒరే పుట్టినా సాయిత్ కానా ఏంటది?
వస్తుంది.
ఎల్రా.
ఎక్కడి నుంచి తెచ్చేవది?
ఓయ్ బాబు కొత్తూరు ఇలాగ ఉంది, ఎక్కడి నుంచి తెచ్చావా బావా?
ఇది వైజాగ్ నుంచి తెచ్చాం.
ఇలాగేడే ఎక్కడి నుంచి?
ఒకటి వైజాగ్
వైజాగ్ వైజాగ్
పుల్లొట్టుకూరా? పుల్లొట్టుకూరు మొన్న వెళ్ళాం కదా, అప్పుడు తీసుకున్నావా?
ఒలే పిల్లకి చీర కట్టారా, చీరకు పిల్లని కట్టారా?
వచ్చావా?
పోలే కానీ వెళ్ళరా. ఇంకో ఈ కస్తూరి ఎలాగేసుకోవాలి?
చీరకే కట్టే పిల్ల
ఇది పండుగ తలకుండా వేసుకోవాలి.
ఇది పట్టుకు తగలకుండా
పరికి మళ్ళా సాయిత్ గారు పండు తాగకుండా ఎలాగేసుకుంటారే?
మరి పండుగ తలకుండా వేసుకోవాలి.
మరి పట్టుకు తగిలితే ఏమవుద్ది?
ఫలితం ఉండదు.
వేసుకున్న ఫలితం పోదు.
అయ్యయ్యో ఎలాగేసుకోవాలో సార్ చూపించే బాబా.
ఒలే పిల్ల కోతంత సీనట్టే.
చేతులు కడుక్కోలేదు.
పిట్ట కూతైనా
ఇంకో ఈ మధ్యలో ఎన్నేసి ఏంటి?
తొంభై తొమ్మిది పురులే.
వంద ఇదేనేమో ఉన్నారా పోయారా?
దీంతో వంద అయిపోద్ది. అయ్యో చంద్రుడు కూడా వస్తా నువ్వు ససింది ఏరా బాబానేసో
వెయ్యమ్మ వేసుకో వేసుకో. అయ్యి బాబు పొట్టుదాన్ని ఎంత ఉందో నోరు నోరు చూడు ఎంత ఉందో.
ఏటి ఏ అయ్
మరి
ఒలే పిల్లకు పాపం అస్సలు ఉడతలేదు బాబా.
లోపల లాగదేమో. అయ్యో
అయ్యి బాబు ఒలే పిల్లకి ఉడతలేదు, మంచినీళ్ళు తీసుకురా.
పిల్లకి ఉడితే మంచిది బాబా.
పనికి వాళ్ళ చేత మంచినీళ్ళు తీయవే.
మంచి చల్లగా ఉన్నాయి కూలింగ్ మనుషులు,
ఒరే వెళ్ళరా. ఏంటి పుట్టిన చేతి ఏంటిది?
కూలింగ్ మనుషులు.
పనికి మళ్ళీ చేత కూలింగ్ నీళ్ళు వేయకూడదు, కొడుకు ప్రేమను తోడుకుపోద్ది. వేనీళ్ళు తీసుకురా, వేనీళ్ళు తీసుకురా.
వేడి నాకు గోకరా లేదు.
ఏయ్ పోకడ లేకపోవడం ఇద్దరు మనకు.
బోకరా కదే బాబా డ్వాక్రా. లే పుట్టిన సైత్ గానా ఆ యాల స్కూల్కి వెళ్ళమంటే గంగవరం మూడొంతులు కాడ రైలు పట్టాలంటే తిరిగో. ఇవాళ చదువుకుంటే ఏదో టీచర్ జాబ్ ఏదో వద్దునా పనికి మళ్ళీ నా సైత్ గాన. వేడి నీళ్ళు వచ్చిరా, వేడి నీళ్ళదే. నీ గ్యాస్లో మా జగన్ గారి గ్యాస్ ఉంది చూడు.
ఆది పనవదే.
ఏయ్ కాలిపోద్దే పనికి మళ్ళీ నా సైత్ గానా.
ఏయ్ కాలిపోదా
అయ్
చూడు చూడు
ఏసి వస్తుంది రాదు రాదు. కానీ
నీళ్ళకి వచ్చి ఏం రాదా?
మహానుభావులు బొద్దు నారాయణ గారు అంటే నా దుర్గాదుల కథ మాక్షణమందు సినిమా కళ్యాణ మందు అంటే దేవకృప కానుకిచ్చారు.
ఆ ఆహా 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 ఆహా
దానోరు కుటుంబాన్ని కాపాడుగాక.
వాసుదేవా
వాసుదేవ.
ఆనాడు భగవంతుడు బాబు నాయన తల్లి గారి గర్భవాసమున అలా జన్మిస్తున్నారు గోయంలా.
ఆహా ఆహా గోవిందు.
అరే కటావాదల తల్లే బాధపడిపోయి బాధపడిపోయా
బాధపడిపోయా బాధపడిపోయా
నిన్నదా మదలాల నేలారే పొద్దా నేలారే పొద్దు.
బాధపడిపోయా బాధపడిపోయా.
అంటేనమ్మా లోకానికి దేవుడు భగవంతుడు జన్మిస్తున్నారు. అయ్యి బాబా పడిపోయావే పుట్టిన సైత్ గానే.
ఇది పడిపోతుంది ఎందుకనే
పురుడేయమంటారా వెళ్ళిపోమంటారా?
ఏమే
ఏ ఏమైందే?
అక్కడ పురుడేయాలా?
లే
అదేంటి బాబు నడిపిపోయిందా అలా కూర్చున్నావా?
లే నేను పురుడేసినా ఎక్కడ కూర్చోవాలి నువ్వు?
నడు జారిపోయింది పోంది.
నేను వచ్చి చూడండి, మనిషి వచ్చేస్తుంది.
చెప్తారు అన్నాడు. ఎక్కడ బాబు నాయన తల్లి గారి గర్భవాసమున భగవంతుడు లోకానికి దేవుడు ఎక్కడ జన్మిస్తున్నారు. కాబట్టి కూర్చున్న భక్తులందరూ కూడా ఒక్కసారి భగవంతుని మొదలు తలుచుకుని అందరూ ఏకాంతముగా భక్తితో ఒక్కసారి గోవిందరం స్వరం చేయాలమ్మా. ఆ గోయంది ఏడుకొండల వెంకటరమణ భగవంతుడు ఎక్కడ బాబు నాయన ఏకల్లా బోరాగా బలయరా ఎక్కడ బాబుట కానీ ఎక్కడ పట్టగాని ఆకాశమంద గోలాగమంద అని ఉయ్యాల బాలారా గోయలారమ్మా కమల బాలారా గోయలన్నారమ్మ. ఉయ్యాల బాలలు డబుల బాలలు గోవిందరం వెంకటబాబు డబుడు పడింది అతని పెరిగే తప్ప ఎక్కడ బాబుట కానీ అరే దారాక పట్నాల మంగమ్మ పుట్టిందా? మంగమ్మ పుట్టిన మరిగడియాలోనా మంగాదులు పుట్టి మరిగ మంగాదులకు నోట జన్మించారు. అలాగుండగా ఢిల్లీ పట్లాన బొమ్మ పుట్టిందమ్మా. ధరల ధర ముద్రగా పుట్టిందా? దామదోడు విమేనంచారమ్మ. అలాగుండగా సూర్యకళ మరే పేరమ్మ గర్భాన బాలుడు పుట్టాడా? బాలుడే కదంట భగవంతుడంట. పేరమ్మ గర్భాన బాలుడు కదట వైకుంఠ మీరే అరవై కోట్ల జీవరాజులకి ఇల్లొద్దామా ఎంకయ్యమ్మ పిన్ని అలాగ నాయన అకార దగ్గర
భగవంతుడంట ఆదిశుమూర్తి ఆదరబడ్డాది పురుషుడమ్మా చూసొద్దామే సూర్యంపిండి. ఆ ఆ
వచ్చేరాదమ్మ.
యువతర మధ్య వెంకట వాకందర వ్యవసాయిస్తున్నారట. సూర్యకళ ఒరే మన బాబా ఎక్కల్లా ఎంత కాడు ఎంత కాడక ఇలా మీద లేడా మన బావ ఎంకన్నా ఎంత అందగాడులి ఒరే సూర్యకళ ఈ పూట ఎదిరమో బావగోనాదా నారికల చంద్ర బావగోనాదా అందు అందరు బాగా చేస్తారు.
చంద్రకళ చంద్రకళ
ఎవరు వాహనం ఎక్కి వారింట్లో ఉంది పన్నెండు చేకుల ఉయ్యాలు తెచ్చి ఉయ్యాల బాలు జాలపాడుతారు ఉయ్యాల. దండి ఐదుగురు రెండు అమ్మలాగా
రండి అమ్మా, మీరు రండి, మీరు రండి రండి.
రండి రండి మిమ్మల్ని రండి. బెత్తు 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 బెత్తు.